హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీరు చూస్తున్నారు Naresh health and care channel. Welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం బీపీ ఆపరేటర్ల గురించి అయితే కంప్లీట్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు బీపీ ఆపరేటర్లు రకాలు వచ్చేసరికి త్రీ టైప్స్ ఆఫ్ బీపీ ఆపరేటర్లు ఉంటాయి. అందులో వచ్చేసరికి ఫస్ట్ మెర్క్యూరీ ఉంటుంది, సెకండ్ వచ్చేసరికి అనరాయిడ్ ఉంటుంది, థర్డ్ వచ్చేసరికి డిజిటల్ ఉంటుంది. బీపీని కొలవడానికి అంటే మన బ్లడ్ ప్రెషర్ని కొలవడానికి అయితే యూజ్ చేస్తారు. ఇందులో ప్రతి ఒక్క బీపీ ఆపరేటర్ కొంచెం అక్యురసీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందులో బెస్ట్ బీపీ ఆపరేటర్ ఏదో మీకు ఇప్పుడు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Audio Jungle.
First వచ్చేసరికి digital B P operator. Digital B P operator ఏంటంటే మన బ్యాటరీ ద్వారా పనిచేస్తాయి. ఇది కూడా హెయిర్ బ్యాగ్ ద్వారా ఎయిర్ని టైప్ చేసి దాని ద్వారా మన యొక్క దాని యొక్క సెన్సార్ల ద్వారా మనకు బీపీని అయితే చెక్ చేయడం జరుగుతుంది. Systolic and diastolic plus pulse అయితే ఇందులో మూడు క్యాల్కులేషన్ అయితే చేసి చూపిస్తుంది డిజిటల్ మీటర్లో. మనం ఓన్గానైతే ఈ డిజిటల్ మీటర్తోనైతే ఈజీగా చేసుకోవచ్చు. ఎవరి సాయం లేకుండా కూడా మనం బీపీ బీపీ అయితే చెక్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేసరికి అనరాయిడ్ బీపీ ఆపరేటర్. ఈ అనరాయిడ్ బీపీ ఆపరేటర్ వచ్చేసరికి మనం ఒక వ్యక్తి సాయం కంపల్సరీ కావాలి. ఇందులో మనకు రౌండ్ షేప్లో ముళ్ళ ద్వారా మనకు క్లియర్గా బీపీ అనేది చెక్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. దీనికైతే కంపల్సరీ పర్సన్ అవసరం ఉంటుంది. దీన్ని మనం ఓన్గా అయితే చేసుకోలేము. ఇది కూడా సేమ్ ఎయిర్తోనే పనిచేస్తుంది. ఎయిర్ ప్రెషర్ ఆధారంగా చేసుకొని బీపీ ఆపరేటర్ అయితే పనిచేస్తుంది. ఇందులో థర్డ్ వచ్చేసరికి మెర్క్యూరీ బీపీ ఆపరేటర్. ఇది కూడా కంపల్సరీ ఒక పర్సన్ అయితే కావాల్సి ఉంటుంది. మన ఓన్గా అయితే చేసుకోవడానికి లేదు. దీంట్లో మెర్క్యూరీ బీపీ ఆపరేటర్లో కూడా ఎయిర్ ప్రెషర్ ద్వారానే మనకు బీపీ అనేది కొలుస్తారు. ఇందులో క్లియర్గా ఏంటంటే ఈ మూడు బీపీ ఆపరేటర్లో అక్యురసీ వచ్చేసరికి మెర్క్యూరీ అక్యురసీగా ఉంటుంది. మెర్క్యూరీ అనేది చాలా పర్ఫెక్ట్గా మనకు బీపీ అనేది కొలవడానికి అయితే యూజ్ అవుతుంది. మిగతా రెండు మ్యాక్సిమం అటు ఇటుగా ఒక ట్వంటీ థర్టీ డిఫరెన్స్గా మనకైతే కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి డిజిటల్ మీటర్లో అయితే హైగా చూపిస్తుంది. దాని గురించి అయితే కంగారు పడాల్సిన పని లేదు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు రిపీట్ చేసుకుంటూ చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే పర్ఫెక్ట్గా మనకు అక్యురేట్గా మనకు రిజల్ట్ రావాలంటే మాత్రం మెర్క్యూరీ బీపీ ఆపరేటర్ అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను. మీ ఇవి కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో అయితే ఉంటాయి. ప్లస్ మీకు ఇలాంటి డీల్స్ కావాలన్నా కూడా మేము డీల్స్ ఛానల్ కూడా కింద టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ కూడా ఇస్తాను. అక్కడ కూడా మీరు జాయిన్ అయ్యి నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ బీపీ ఆపరేటర్లు మనం స్టెథోస్కోప్ కూడా అవసరం ఉంటుంది. ఇందులో రెండు రకాలుగా మనం చూడాల్సి ఉంటుంది. సిస్టోలిక్ అండ్ డయాస్టోలిక్గా రెండు రకాలుగా కొలుస్తారు.
ఆ బీపీ అనేది. కాబట్టి మీరు కంపల్సరీ స్టెత్ కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. డిజిటల్ బీపీ ఆపరేటర్కి అయితే స్టెత్ అవసరం లేదు, డైరెక్ట్గా మనకు క్లియర్గా మనకు రిజల్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి సెన్సార్తో యూజ్ అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా ఈ అయితే గుర్తుంచుకోండి. మీరు ఓన్గా యూజ్ చేద్దాం అనుకుంటే డిజిటల్ బీపీ ఆపరేటర్ యూజ్ చేసుకోండి, లేదనుకుంటే మాత్రం ఎవరైనా నర్స్ కానీ లేకపోతే డాక్టర్ కానీ నియర్ బై సంబంధించి వాళ్ళు ఉంటే మాత్రం మీరు మెర్క్యూరీ బీపీ ఆపరేటర్ యూజ్ చేసి బీపీ అయితే చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నాకైతే కొంచెం సపోర్ట్ అయితే చేయండి friends. Thank you friends, thank you for watching. Bye.